ఇంకా పోతే మా ఫాదర్ వచ్చి ఆయనకి ఇల్లు, షూటింగు ఈ రెండు తప్ప వేరే ఏది తెలీదండి. ఇంకా ఎక్కడికి వెళ్ళేవారు కాదు, ఇంట్లోనే ఉండేవారు. చాలామంది చాలా రకాలు అనుకునేవారు, ఆయన డబ్బులు తగలేస్తున్నారు, పేకాడతారు, ఈ పిచ్చి. కానీ అవేమీ లేవండి మా ఫాదర్కి. వ్యసనాలైతే దేవుడి దయ వల్ల లేదండి ఆయనకి. ఎక్ అసలు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళేవారు కాదండి, మాతోటే ఉండేవారు ఆయన. మాకు తెలుసు కదా ఆయన గురించి, ఏదైనా ఉంటే చెప్పే చెప్తాం, అది దాచుకునేందుకు ఏం లేదండి. ఇప్పుడు ఆ మనిషే లేడు, ఏం చెప్పాలనుకున్నా చెప్పుకోవచ్చు. కానీ ఒకటి మాత్రం చెప్తాను, ఆయనకు అటువంటి అలవాట్లు ఏం లేవండి. ఏమున్నా కూడా ఇంట్లో మేమే ఆడుకుంటూ ఉండేవాళ్ళం, చెస్ ఆడుకునేవాళ్ళం, కార్డ్స్ ఆడుకునేవాళ్ళం, మేమే మా పిల్లలతోటే ఆడుతూ ఉండేవారు. మా మదరు, మా పిల్ల మా బ్రదర్సు, మా ఫాదర్ అట్లా. అంతేగాని ఇంకా వేరే ఎక్కడికి బయటికి వెళ్ళటం కానీ ఆడటం కానీ అస్సలు ఏం లేదండి. దాని తర్వాత నైన్టీన్ నైంటీలో ఇంకా చెన్నైలో ఉండలేక హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. సరే మా అమ్మాయి హైదరాబాద్లోనే ఉంది కదా, నేను హైదరాబాద్లోనే ఉంటాను, సెటిల్ అవుతానని చెప్పి వచ్చేసారండి. ఇక్కడికే వచ్చి ముందు బర్కత్పురాలో ఇల్లు చూసి చూసి పెట్టాను, బర్కత్పురాలో ఉన్నారు. తర్వాత నల్లకుంట ఇంట్లో ఉన్నారు. తర్వాత లాస్ట్లో చనిపోయేటప్పుడు కూడా నల్లకుంట ఇంట్లోనే కార్తీక్ రెసిడెన్సీ అని అపార్ట్మెంట్స్లో ఉండేవారు, ఫస్ట్ ఫ్లోర్లో. అక్కడే ఉండి ఆయన ఆఖరి ప్రయాణం, ఆయన ఆఖరి ఇది అక్కడే జరిగిందనమాట. ఆయన లాస్ట్లో మాత్రం చాలా ఒంట్లో హెల్త్ డిస్టర్బ్ అయ్యి చాలా బాధపడేవారండి. అంటే తెలియక, ఆయనకి తెలీదండి, ఆయనకేంటి అన్నది తెలియలేదు. మేము చెప్పలేదండి నాన్నగారికి ఏంటి అని చెప్పేసి. మాకు తర్వాత తెలిసింది, అన్ని టెస్టులు చేశాక డాక్టర్ డిక్లేర్ చేశాడు ఏంటి అంటే ఆయనకి క్యాన్సర్ అండి అని చెప్పారు. అది కూడా లంగ్ క్యాన్సర్ అండి అని చెప్పారు. లంగ్ క్యాన్సర్ అంటే ఏమండి, మా ఫాదరు ఒకప్పుడు సిగరెట్స్ మాత్రం బాగా కాల్చేవారండి, చాలా కాల్చేవారు. సిగ ఒక సిగరెట్ అయిపోతే ఇమ్మీడియట్గా ఇంకోటి కాల్చేవారు. ఇంకా తర్వాత ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు ఒకసారి ఆయనకి శ్రీరామ ఇంటర్నేషనల్ అని చెప్పి చిక్కడపల్లిలో ఒక హోటల్ ఉండేది. అక్కడ ఉన్నప్పుడు బ్లడ్ వామిటింగ్స్ అయ్యేదన్నమాట. అయినప్పుడు డాక్టర్ వచ్చి చూసి, మీరు సిగరెట్స్ మానేయండి కాంతారావు గారు, ఆల్కహాల్ అన్నీ మానేయాలి అంటే మానేశారండి. ఎందుకంటే హెల్త్ కంటే ఇంకా ఏది ముఖ్యం కాదు కదా అని మానేశారు. అసలు సిగరెట్ ఇంకా దాని తర్వాత చచ్చిపోయేంత వరకు సిగరెట్ అయితే కాల్చలేదండి. కంప్లీట్ గివప్ గివప్ ఇచ్చేసారనమాట. ఇంకా వద్దనుకొని తీసుకోలేదు. అట్లా ఇంకా లాస్ట్లో ఆయనకి తెలియకుండా మేము అపోలో హాస్పిటల్, దాని తర్వాత అక్కడి నుంచి మన హైదరాబాద్ నర్స్ హైదరాబాద్ నర్సింగ్ హోమ్ కాదు, యశోదాలో చేర్పించామండి. యశోదాలో చేర్పించి అన్ని టెస్టులు చేసిన తర్వాత క్యాన్సర్ అని తెలిసింది. తెలిసిన తర్వాత నాన్నగారికి అయితే మేము చెప్పేవాళ్ళం కాదండి అసలు ఆయనకి ఏంటి జబ్బు అని. ఎట్లా అంటే ఏమండి, ఒక టెన్ డేస్ హాస్పిటల్లో ఉండేవారు, మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేవాళ్ళం. ఒక వన్ వీక్ ఇంట్లో ఉండేవాళ్ళు, మళ్ళీ హాస్పిటల్లో అడ్మిట్ చేసేవాళ్ళం. అట్లా ఆయన్ని తీసి షిఫ్ట్ చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. ఇంకా లాస్ట్లో లాస్ట్ ట్రిప్ మాత్రం ఇంకా ఒకటే, ఆయన వెళ్ళేటప్పుడు ఏమనుకునేవారో ఏమో తెలీదు. ఇల్లంతా ఒకసారి చూసుకున్నారు. చూసుకొని తీసుకొచ్చాము. అంబులెన్స్‌లోనే తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత ఇంకా యశోదాలో చేర్పించాము. చేర్పించింది మన ఎక్కడ అంటే రాజ్‌భవన్ రోడ్. రాజ్‌భవన్ రోడ్ యశోదాలో చేర్పించామండి. చేర్పించిన తర్వాత బానే ఉన్నారు. ఆ రోజే చాలామందే వచ్చారు చూడటానికి ఆయన్ని. రోజారమణి గారు, రోజారమణి గారు మా ఫ్యామిలీ ఫ్రెండ్ అండి. చిన్నప్పుడు మా ఇంటికొచ్చి ఆడుకుంటూ ఉండేది. పక్కపక్కనే ఉండేవి మా ఇల్లు. ఆహ్, వచ్చేది. మేమందరం కలిసి ఆడుకుంటూ ఉండేవాళ్ళం. మంచిగా. అటువంటి రోజారమణి గారు ఓ సీత కథలో నాన్నగారు భార్యగా వెయ్యాలి అంటే మా ఫాదర్ అయితే చాలా బాధపడేవారు. అమ్మా నీతో నేనేంటమ్మా అనేసి, నువ్వు నా పెళ్ళాంగా ఏంటి అని. అంటే ఏం పర్వాలేదు సినిమాలే కదా అనేసి చేసా. అదే విధంగా చంద్రకళ కూడా చాలా ఫ్యామిలీ ఫ్రెండ్ అండి మన మా ఫ్యామిలీకి. ఆవిడతో కూడా బాలభారతంలో సెకండ్ వైఫ్‌గా వేసింది ఆవిడ చంద్రకళ. దగ్గర తీసుకోవాలి ఒక సీన్, రొమాంటిక్ సీన్ ఒకటొచ్చింది. దగ్గర తీసుకోవాలి కావాలి, నా వల్ల కావట్లేదండి, నేను చేయలేకపోతున్నాను ఆ సీను అన్నారు. నాకు మా అమ్మాయే గుర్తొస్తుంది చంద్రకళను చూస్తే, చేయలేదు సార్ అంటే అది ఆమె చంద్రకళ గారు అప్పుడు సినిమానే కదా అంకుల్ ఎందుకంత ఫీల్ అయిపోతారు అని చెప్పి ఏదో చేశారు. అంటే ఆయనకేంటంటే ఆయన కూతురు వయసు పిల్లలతో నేను అంత క్లోజ్‌గా ఎట్లా చేస్తాను నేను అనేసి ఆ ఫీలింగ్ అయితే చాలా ఉండేదండి పాపం.